హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగినటువంటి రెండో వన్డే మ్యాచ్లో భారత్ సౌత్ ఆఫ్రికా ముందు 359 పరుగుల భారీ టార్గెట్ను నిర్ణయించినప్పటికీ 359 పరుగుల భారీ టార్గెట్ను సౌత్ ఆఫ్రికా అనూహ్యంగా ఛేదించి భారత్కు దారుణ ఓటమిని రుచి చూపించింది. అసలు క్రికెట్లో గెలుపు ఓటములు అనేవి చాలా సాధారణమే. కానీ ఇది సొంతగడ్డ మీద భారత్ అది 359 పరుగుల భారీ టార్గెట్ను నిర్దేశించినప్పటికీ ఇంత గొప్ప టార్గెట్ను కూడా కాపాడుకోలేకపోవడం భారత బౌలర్ల యొక్క బలహీనత మరోసారి ప్రపంచం ముందు బయటపడింది. అసలు నిజానికి భారత్ టీంకు ఏమైంది? ఇలా గొప్పగా ఆడినప్పటికీ ఎందుకు గెలవలేకపోతున్నారు? గతంలో చిన్న చిన్న టార్గెట్లే కాపాడుకొని గెలిచినటువంటి మన భారత టీం నేడు ఇలా గొప్పగా ఆడి కూడా దారుణంగా ఎందుకు ఓడిపోతున్నది? మన బౌలర్లను విదేశీ బ్యాట్స్మెన్లు ఎందుకు ఇలా అవలీలగా ఎదుర్కోగలుగుతున్నారు? ఇలాంటి అంశాలన్నింటినీ ఈ వీడియోలో అత్యంత వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. మొదటగా టాస్ ఓడి భారత్ ఈ మ్యాచ్లో బ్యాటింగ్కు దిగింది. ప్రధానంగా వన్డేల్లో వరుసగా 20 మ్యాచ్ల్లో టాస్ ఓడి భారత్ సరికొత్త చెత్త రికార్డును తన పేరుపై లిఖించుకుంది. ఇప్పటి వరకు వరుసగా 20 వన్డే మ్యాచ్ల్లో ఏ టీం కూడా టాస్ ఓడలేదు. అలాంటిది మన ఇండియా ఇలా మొదటిసారిగా టాస్ ఇలా 20 సార్లు ఓడిపోవడం జరిగింది. కెప్టెన్లు మారుతున్నప్పటికీ రోహిత్ శర్మ నుంచి గిల్, ఇప్పుడు కేఎల్ రాహుల్ వరకు అందరూ కూడా ఇలా టాస్ను మొదటగానే ఓడిపోతున్నారు. ఇక విషయంలోకి వెళితే భారత్ ఇన్నింగ్స్ మొదట్లోనే భారత్కు ఓపెనర్లు చాలా తక్కువ స్కోర్లకే అవుట్ అయినప్పటికీ రుతురాజ్ గైక్వాడ్ మరియు మూడో స్థానంలో దిగిన విరాట్ కోహ్లీలు అద్భుతమైన శతకాలతో భారత క్రికెట్ అభిమానులకు సరికొత్త మజాను పరిచయం చేశారు. ఇద్దరూ కూడా చాలా చాలా గొప్ప ఇన్నింగ్స్లు ఆడి విరాట్ కోహ్లీ 102 పరుగులతో తన యొక్క 53వ సెంచరీని పూర్తి చేయగా రుతురాజ్ గైక్వాడ్ 77 బంతుల్లోనే తన యొక్క మొదటి సెంచరీని అభిమానులకు పరిచయం చేశాడు. ప్రధానంగా వీళ్ళిద్దరి యొక్క బ్యాటింగ్ సత్తాతో భారత్ భారీ స్కోర్ దిశగా పరుగులు వేసింది. ఒకానొక దశలో అయితే వీళ్ళు ఆడిన ఆటను చూసి భారత్ ఖచ్చితంగా 400+ పరుగులు చేస్తుంది అని అనుకున్నారు. కానీ తర్వాత వీరిద్దరూ అవుట్ అయిన వెంటనే వెనువెంటనే వాషింగ్టన్ సుందర్ కూడా తొందరలోనే అవుట్ కావడం మూలంగా స్కోర్ వేగం కాస్త నెమ్మదించింది.
అయినా కానీ చివర్లో కేఎల్ రాహుల్ తన యొక్క అద్భుతమైన కెప్టెన్సీ ఇన్నింగ్స్తో 66 పరుగులు చేయడం మూలంగా భారత్ చివరికి 359 పరుగుల భారీ టార్గెట్నే సౌత్ ఆఫ్రికా ముందు ఉంచింది. కానీ అంత పెద్ద టార్గెట్ను విధించినప్పటికీ సౌత్ ఆఫ్రికాపై మాత్రం భారత బౌలర్లు ఆదిలోనే ఒత్తిడి తేలేకపోయారు. మొదటగా సౌత్ ఆఫ్రికా 359 పరుగుల టార్గెట్ను ఛేదించడానికి రంగంలోకి దిగినా అక్కడ ఓపెనర్ అయిన డికాక్ను తొందరలోనే అర్షదీప్ సింగ్ అవుట్ చేసినప్పటికీ మరో ఓపెనర్ అయినటువంటి ఎయిడెన్ మార్క్రమ్ను మాత్రం అవుట్ చేయలేకపోయాడు. ఈ ఎయిడెన్ మార్క్రమే భారత్ యొక్క పరాజయానికి మొదటి అడుగు వేశాడు. ప్రధానంగా ఇతడు ఇచ్చినటువంటి సులువైన క్యాచ్ను మన భారత ఫీల్డర్లు వదిలివేయడం వల్ల భారత్ భారీ మూల్యమే చెల్లించుకున్నది. ప్రధానంగా మొదటి వన్డే మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు మొత్తం చాలా తక్కువ స్కోర్లకే వెనుదిరిగినప్పటికీ వాళ్ళ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్లే చాలా గొప్పగా పోరాడి ఎంతో అద్భుతంగా బ్యాటింగ్ చేసి దాదాపుగా విజయం సాధిస్తున్నారు అన్న విధంగా వాళ్ళు ఆడినప్పటికీ వాళ్ళను చూసైనా మన వారు ఈ రెండో వన్డే మ్యాచ్లో బుద్ధి తెచ్చుకోకుండా అనూహ్యంగా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లను మాత్రం ఎలాంటి ఒత్తిడిలోకి గురి చేయలేకపోయారు. దీని మూలంగా భారత్ గొప్ప స్కోరు చేసినప్పటికీ చేజేతులా మ్యాచ్ను కోల్పోవలసి వచ్చింది. ప్రధానంగా ఈ ఎయిడెన్ మార్క్రమ్ క్యాచ్ని మిస్ చేయడం ఒక ఎత్తు అయితే, టెంబా బవుమా మామూలుగానే కొద్దిగా స్లోగా ఆడే ఇతడు కూడా చాలా సాఫీగా తన కెప్టెన్ ఇన్నింగ్స్ను ఆడేశాడు. ఇక తర్వాత తొలి వన్డే మ్యాచ్లో 77 పరుగులతో అద్భుతంగా ఆడినటువంటి బ్రీడ్స్ ఈ మ్యాచ్లో కూడా అద్భుతంగానే ఆడేశాడు. ఇక తర్వాత డెవాల్డ్ బ్రేవిస్ అయితే వరుస సిక్సర్లతో భారత్ యొక్క బౌలర్లను ఇక సాధారణ బౌలర్లుగా మార్చేశాడు. ఏకంగా అతడు 30 బాల్స్లోనే 54 పరుగులతో భారత్ యొక్క పరాజయాన్ని మొదట్లోనే ఖాయం చేశాడు. ప్రధానంగా అతడి యొక్క బ్యాటింగ్ విధ్వంసాన్ని ఏ భారత బౌలర్ కూడా ఆపలేకపోయాడు. ఇక అతడి మూలంగానే అంత పెద్ద ఇన్నింగ్స్ కూడా చాలా తొందరలోనే కరిగిపోయింది. ఇక మార్కో జాన్సన్ను ఈ మ్యాచ్లో తొందరలోనే అవుట్ చేసినప్పటికీ తర్వాత వచ్చినప్పటికీ క్యాబ్రిన్ బోస్ అయితే చాలా గొప్ప ఇన్నింగ్స్తో చివరికి సౌత్ ఆఫ్రికాను విజయ తీరాలకు చేర్చాడు. ఇక సౌత్ ఆఫ్రికా తరపున ఆడినటువంటి టోనీ డి జార్జి మధ్యలోనే గాయం కారణంగా వెనుదిరిగినప్పటికీ కాస్త కలవరపడ్డా చివర్లో ఈ కార్బిన్ బోస్ 4 బంతులు మిగిలి ఉండగానే సౌత్ ఆఫ్రికాకు విజయాన్ని చేర్చాడు.
ప్రధానంగా ఈ వన్డే మ్యాచ్లో భారత్పై సౌత్ ఆఫ్రికా గెలుపొందడం మూలంగా సిరీస్ అనేది 1-1తో సమమైంది. ఇక చివరి వన్డే మ్యాచ్ విశాఖపట్నంలో జరగనుంది. ఇక ఆ వన్డే మ్యాచ్లో ఏ టీం అయితే గెలుస్తుందో ఆ టీంకు సిరీస్ దక్కనుంది. కాబట్టి ఈ రెండో వన్డేలో చేసిన మిస్టేక్స్ నుండి భారత బౌలర్లు, బ్యాట్స్మెన్లు నేర్చుకొని చివరి వన్డే మ్యాచ్లోనైనా భారత్కు అద్భుతమైన విజయాన్ని అందిస్తారో లేదో చూడాలి. క్రికెట్లో గెలుపు ఓటములు అనేవి సహజమే, కానీ మన సొంత గడ్డపై అది భారీ స్కోరు చేసి చాలా దారుణంగా ఓడిపోవడం అంటే భారత అభిమానులు అంతగా జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రధానంగా ఇప్పటికే టెస్టు సిరీస్ను కోల్పోయి భారత్ యొక్క టీంపై చాలా చాలా తీవ్రమైన విమర్శలే ఉన్నాయి. అలాంటి విమర్శలను తిప్పికొట్టాలంటే మాత్రం భారత్ ఖచ్చితంగా ఈ వన్డే సిరీస్ను గెలవాల్సిందే. కాబట్టి భారత బౌలర్లు మూడో వన్డే మ్యాచ్లోనైనా తమ స్థాయికి తగ్గట్లు బౌలింగ్ చేసి భారత్కు మంచి గెలుపును అందిస్తారని ఆశిద్దాం. అలాగే ఈ రెండు మ్యాచ్ల్లోని భారత్ నుండి గొప్పగా ఆడినటువంటి స్టార్ విరాట్ కోహ్లీ ఈ మూడో వన్డే మ్యాచ్లో కూడా గొప్పగా ఆడి భారత్కు విజయాలు అందిస్తారో లేదో చూడాలి. ఇక రోహిత్ శర్మ ఈ రెండో వన్డే మ్యాచ్లో కాస్త తక్కువ స్కోర్కే అవుట్ అయినా అతడు మూడో వన్డే మ్యాచ్లో మాత్రం గొప్పగా చెలరేగుతారని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక ఓపెనర్గా దిగినటువంటి యశస్వి జైస్వాల్కు మంచి అవకాశం వచ్చినప్పటికీ అతడు తన స్థాయిని నిరూపించుకోలేకపోయాడు. ప్రధానంగా తొలి వన్డే మ్యాచ్లో అతడు 18 పరుగులకే వెనుదిరిగినప్పటికీ ఈ రెండో వన్డే మ్యాచ్లో కూడా అవకాశం ఇచ్చినా దాన్ని అతడు సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఇక రుతురాజ్ గైక్వాడ్ తొలి వన్డే మ్యాచ్లో 7 పరుగులకే వెనుదిరిగినప్పటికీ ఈ రెండో వన్డే మ్యాచ్లో మాత్రం తన యొక్క అద్భుతమైన బ్యాటింగ్ సామర్థ్యాన్ని రుచి చూపించాడు. కాబట్టి అతని యొక్క స్థానానికి ఇక డోకా లేదనే చెప్పాలి. ఇక యశస్వి జైస్వాల్కు మాత్రం గిల్ వస్తే ఖచ్చితంగా టీంలో నుండి తీసివేయడం పక్కా. అందుకు అతడు చివరి వన్డే మ్యాచ్లోనైనా కాస్త గొప్ప ఇన్నింగ్స్ ఆడితే కాస్త అతడి స్థానాన్నన్నా స్థిరంగా ఉంచుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా బుమ్రా లేని లోటు ప్రధానంగా ఈ రెండో వన్డే మ్యాచ్లో చాలా ఎక్కువగానే కనిపించింది. హర్షిత్ రాణా తొలి వన్డే మ్యాచ్లో గొప్పగా బౌలింగ్ చేసినప్పటికీ ఈ రెండో వన్డే మ్యాచ్లో మాత్రం చాలా ధారాళంగా పరుగులిచ్చాడు. ప్రధానంగా అతడిని సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్లు చాలా తేలిగ్గానే ఎదుర్కొంటున్నాడు. మరి మూడో వన్డే మ్యాచ్కు అతడు ఎలా ఆడతారో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.